మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభు నామంలో మీ అందరికీ శుభాభివందనం తెలియజేస్తా ఉన్నాను. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనం అందించుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ జరిగినటువంటి సంఘటనలో శిష్యులందరూ కూడా ప్రభువుని అడుగుతున్నారు, అయ్యా ఇశ్రాయేలుకి రాజ్యం మరలా అనుగ్రహిస్తావా అని చెప్పి. అంటే వాళ్ళ కోరిక ఏంటంటే, దావీదు తమ సొంత గోత్రికుడే కదా, తమ రాజ్యాన్ని వారే పరిపాలించుకోవాలని వారికి ఆశ. అయితే వీరు అడిగినటువంటి ప్రశ్న టైంలో రోమన్స్ పరిపాలిస్తూ ఉన్నారు వారి దేశాన్ని. అందుకనే ఇశ్రాయేలుకి మరలా రాజ్యం అనుగ్రహిస్తావని ఆయన, మా రాజ్యాన్ని మేమే మా యొక్క 12 గోత్రాలు ఎవరో ఒకరు ఏలుకుంటారంటారా అని చెప్పి అంటే ప్రభు అంటున్నాడు, వాటిని తెలుసుకోవటం మీ పని కాదు, మీ పని ఏంటంటే నాకు సాక్షులై ఉండాలి, మీరు నా సువార్తను నలుమూలలో ప్రకటించాలని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, దేవుడు మనకిచ్చినటువంటి పనిలో మనం ఉండాలి. మనకు తెలియనటువంటి విషయాల గురించి లేదా మనకు అవసరం లేని విషయాల గురించి మనం తలదూర్చాల్సిన అవసరం లేదని ఇక్కడ ప్రభువు సూటిగా చెప్తాడు. ఆ తెలుసుకోవటం మీ పని కాదు, మీరు నాకు సాక్షులై ఉండాలని చెప్పి శిష్యులకి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఆ దినాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మృతులలోంచి పునరుద్ధానుడయ్యి 40 దినాలు అందరికీ కూడా ప్రత్యక్షపరచుకుంటూ అనేకమైన ప్రమాణాలు చూపిస్తూ ఉన్నప్పుడు, ఆ టైంలో పేతురు శిష్యులందరూ కూర్చున్నప్పుడు, నేను చేపలు పట్టబోదునని చెప్పి పేతురు అన్నప్పుడు శిష్యులందరూ కూడా చేపలు పట్టడానికి మేము వస్తామని చెప్పి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా దోణిలోకి వెళ్ళి చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు రాత్రంతా కష్టపడ్డారు, కానీ వాళ్ళకు ఒక్క చేప కూడా పడలేదు. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒడ్డున ఉన్నారు. ఒడ్డున ఉండి, అయ్యా పిల్లలారా, ఏమైనా మీ యొద్ద ఏమైనా ఉన్నాయా అని అంటే, ఏమీ లేవయ్యా అని చెప్పానన్న. ఎందుకు ఏమీ దొరకలేదు అని అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఏం చెప్పాడు? మీరు మనుషుల పట్టు జాలరుగా ఉండాలి, మీరు సువార్త ప్రకటించాలని చెప్పినప్పుడు మరలా వీళ్ళు వెనక్కి తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళారు కాబట్టి ఏమీ దొరకలేదని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఏ పని అయితే చెప్పాడో ఆ పనిలో నిమగ్నం అవుతేనే మనం సక్సెస్ సాధించగలం. ఏ పనిలో మనకైతే ఇచ్చాడో ఆ పనిని ఫుల్ఫిల్గా చేయటమే మనం ఆయనను సంతోషపెట్టినట్లు కాదు తప్ప మరి ఇంకొకటి కాదు. అలాగే ఈరోజు విశ్వాసులైన చాలామంది కూడా తమకు అప్పగించినటువంటి పనిని విడిచిపెట్టి వేరే వేరే పనుల్లో నిమగ్నమైపోతున్నారు. అది అంత మంచిది కాదని, అది విజయానికి దారితీయదని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొదట ఆయన రాజ్యం వెతకాలి, ఆయన చిత్తం తెలుసుకోవాలి. ఆయన చిత్తం తెలుసుకొని కొనసాగగలిగితే మనం ఏది చేసినా సక్సెస్ అవుతామని ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ దినాల్లో ఉజ్జియాను దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత అన్నీ కూడా బాగానే జరుగుతూ ఉన్నాయి. ఆ టైంలో ఉజ్జియా ఏం చేశాడు తెలిసిన, మనసున గర్వించి యెహోవా మందిరంలోనికి వెళ్ళి ధూపం వేయడానికి ధూపపీఠం మీదకి ఎక్కాడు ఆయన. అప్పుడు యాజకులందరూ కూడా ధైర్యం చేసి, ఉజ్జియా, ఇది నీ పని కాదు, నువ్వు దేశానికి రాజువి, ఇది అహరోను సంతతి వారు చేయాల్సినటువంటి పని, ఈ పని నీకు ఘనత కలగజేయదు అని అంటే కోపగించుకొని ధూపం వేశాడు. ధూపం వేసినప్పుడు దేవుని కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది? రాజు పని రాజు చేయాలి, ధూపం పని ధూపం, యాజకుల పని యాజకులు చేయాలి. వాళ్ళది వీళ్ళది వీళ్ళది వాళ్ళది చేస్తానంటే దేవుడు ఒప్పుకోడు. వెంటనే ఆ ఉజ్జియాని మొత్తాడు. వెంటనే నొదట కుష్ఠరోగం వచ్చేసింది. వెంటనే ఆయన్ని బయటికి పాలెం బయటికి తోసేశారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, చెయ్యమని పనే చెయ్యాలి, వద్దని పని ఆగిపోవాలి. దేవుడు ఇక్కడ శిష్యులకు చెప్పిన మాట, మీరు మనుషులు పట్టే జాలరుగా ఉండాలి, నాకు సాక్షులే ఉండాలి అని అంటే చేపలు పట్టడానికి వెళ్ళారు వీళ్ళంతా కూడా. ఏమైనా పడ్డాయా? ఉజ్జియా కూడా రాజుగా ఉండాల్సిన వాడు యాజకుని పని చేస్తానంటే ఏమైనా దేవుడు మెచ్చుకున్నాడా? కుష్ఠరోగం వచ్చింది. ఈరోజు విశ్వాసులైనా ఎవరైనా కూడా ఏ పని అయితే మీకు అప్పగించాడో ఆ పనిలో నిమగ్నమయ్యి దేవుని చిత్తాన్ని తెలుసుకొని ముందు కొనసాగలిగితే విజయం వస్తుందని నేను ఆయన సేవకుడిగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే చిన్న జరిగినటువంటి సంఘటన కూడా చెప్తాను. ఒక సేవకుడు చక్కగా స్వస్థత వరం కలిగినటువంటి దైవజనుడు చక్కగా ప్రార్థన చేస్తుంటే గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. అయితే ఎవరో ఒక విశ్వాసి సలహా ఇచ్చాడు, అయ్యా ఆదివారం పూటే కదా సంఘము, మరి సోమవారం నుంచి శనివారం వరకు ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పి అంటే ట్యాక్సీ కొనుక్కున్నాడు. ట్యాక్సీ కొనుక్కుంటే ఒకరోజు కిరాయి వచ్చింది. అయ్యా శవాన్ని దింపాలి, 10,000 ఇస్తామని చెప్పి అన్నారు. అయ్యా 10,000 రూపాయలు కిరాయి అని చెప్పి వెళ్ళాడు. ఇక మాట్లాడితే ప్రతిరోజు హాస్పిటల్ దగ్గరే పెడుతున్నాడు. శవాలను మోయటం 10,000 తీసుకోవడం, శవాలను మోయటం 10,000 తీసుకోవటం. అప్పుడు దేవుడు అన్నాడంట, అరే నిన్ను దేనికి పిలిచానురా, చనిపోయిన వారిని తిరిగి లేపడానికి నిన్ను నేను పిలిస్తే శవాలు మోసుకుంటూ వెళ్తావేంట్రా అని చెప్పి అన్నాడు. దేవుడు ఏ పని అయితే చెప్పాడో ఆ పని చేయడమే మంచి జరుగుతుంది తప్ప విశ్వాసుల యొక్క సలహాలు వాళ్ళ సలహాలు ఎలా తలుచుకుంటే నష్టమే వస్తుందని చెప్పి దేవుని సేవకుడు మీ అందరూ తెలియజేస్తాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీకు ఏ పని అప్పగించాడు? సేవలో ఇచ్చాడా, ఉద్యోగంలో ఇచ్చాడా, వ్యాపారంలో ఇచ్చాడో దాంట్లో నిమగ్నమై దేవునికి లోబడి ఉండి ఆయన చిత్తాన్ని గ్రహించడమే ఆ పనిలో సంతోషం కలుగజేస్తుంది. దేవుడు కూడా సంతోషపడతాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చిన పనిలో నిమగ్నమై ఉండి మీ కొరకు ప్రార్థన చేస్తున్న తలలు వంచండి. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావం కలుగును గాక. నాయనా, మీరు మాకు అప్పగించిన పనిలో నిమగ్నమై ఉండాలని మీరు మమ్మల్ని కోరుకున్నారు. ఖచ్చితంగా మేము ఆ మాటకు లోబడుతూ విధేయత చూపిస్తూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఈ బిడ్డలందరూ కూడా నీ వాక్యాన్ని వింటున్నటువంటి వారందరూ కూడా జ్ఞాపకం చేసుకొని వారు వారందరికీ కూడా ఏ పనులు అయితే ఇచ్చారో ఆ పనులు నిమగ్నమయ్యి నీ చిత్తమును తెలుసుకొని నీకు లోబడే ఉండేవారికి వారిని దీవించమని ప్రార్థన చేస్తూ, అలాగే నాయన అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలు సరిగ్గా జరగక ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. పెళ్ళయి బిడ్డలు లేక బాధపడుతున్న వారిని జ్ఞాపకం, వారి గర్భఫలం తెరవండి. అలాగే బిడ్డల చదువుల కొరకు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు కూడా వారు చేస్తున్న పనుల్లోనూ, వారు చేస్తున్న వ్యాపారాలు, ఉద్యోగాలతో నడిపించి, వారి ప్రయాణాలతో నడిపించి, వారిని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా దీవించి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని మా ప్రభువును మా రక్షకుడునునైనా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఈ ఛానల్ ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరం ఉంటే మాకు తెలియజేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.